నమస్తే, welcome to S P news. Schedule ప్రాంతంలో చట్టాలు తొలగిస్తారని ఆదివాసీలు అపోహ చెందవద్దని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు గౌడ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఒక ప్రజాప్రతినిధిగా ఇచ్చిన భరోసాకి హర్షం వ్యక్తం చేస్తూ సదరు చట్టాలు పటిష్టంగా అమలు చేయడానికి ఒక సమస్య కమిటీని ఏర్పాటు చేయాలని కలెక్టర్, జాయింట్ కలెక్టర్, పీఓ మొదలగు అధికారులతో షెడ్యూల్ ప్రాంత అధికారులందరికీ కూడా చట్టాలపై అవగాహన కల్పించడానికి ఒక సమావేశం ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ వైస్ చైర్మన్ మరియు ఆదివాసీ ఐక్య కార్యాచరణ కమిటీ ఏలూరు జిల్లా చైర్మన్ మోడియం శ్రీనివాసరావు కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పోలవరం ఎమ్మెల్యే గారు చిర్రి బాలరాజు గారు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఏజెన్సీలో చట్టాలు మారుస్తారని ట్రైబల్ని ఒక అపోహకు గురి చేస్తూ కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పి మాట్లాడారు. ఆయన ఏజెన్సీ చట్టాల మీద మరొకసారి స్పందించటం హర్షించదగ్గ విషయం. ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ స్వాగతిస్తున్నాం. ఎమ్మెల్యే గారు, మీరు చెప్పింది వాస్తవం, మేము కూడా గమనించాం. కొంతమంది ట్రైబల్స్ని అపోహకు గురి చేస్తున్నారు, అనుమానాలకు గురి చేస్తున్నారు. ఏదో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలను మారుస్తాయని కొంత ఆందోళనకు గురి చేసే పనులు చేస్తున్నారు. మీరు ఇచ్చిన అంటే ఈ క్లారిఫికేషన్ ద్వారా ఆదివాసులందరికీ కూడా ఒక సందిగ్ధత పోయిందని భావిస్తున్నాను. ఎప్పుడైతే అయ్యన్న పాత్రుడు గారు వన్ ఆఫ్ సెవెంటీ గురించి మాట్లాడారో అప్పుడు నిజంగా ఆదివాసులందరూ కూడా ఆందోళన చెందారు. దాన్ని బేస్ చేసుకొని కొంతమంది నాన్ ట్రైబ్స్ మేము ఆది మేము అయ్యన్న పాత్రుడికి సంఘీభావం తెలియజేస్తున్నాం అంటే చాలా మందిలో ఇంకా ఆందోళన పెరిగింది. అంటే ఈ ప్రభుత్వం కానీ ఏమన్నా అటువంటి చర్యలు తీసుకునే ఆలోచన ఉందా అని. కానీ ప్రభుత్వానికి అటువంటి ఆలోచన ఏది లేదు అని చెప్పి ఎమ్మెల్యే గారు ఒక ప్రజ ప్రభుత్వం నుంచి ప్రతినిధిగా చెప్పడం ఇది హర్షించదగ్గ విషయం. మేమందరం కూడా దాన్ని స్వాగతిస్తున్నాం. అలాగే ఎమ్మెల్యే గారిని ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ అలాగే ఏలూరు జిల్లా జేఏసీ నుంచి మేము కోరుతా ఉన్నాం, మీరు ఆగస్టు తొమ్మిదో తారీఖు ఐటీడీఏ కేఆర్పురంలో ఏదైతే చెప్పారో ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న చట్టాలన్నీ కూడా కఠినంగా అమలు చేస్తాం, పటిష్టంగా అమలు చేస్తామని చెప్పి చెప్పారు. దాన్ని మేము ఆ రోజు మేమందరం కూడా మేము చాలా ఆనందపడ్డాం. ఆ చట్టాలను అమలు చేసే కార్యక్రమాన్ని మీరు టేకప్ చేయాలని, అలాగే ఈ ఈ చట్టాలను అమలు చేయాలంటే ఆ రోజే మేము కోరాం కలెక్టర్ గారిని, మిమ్మల్ని ఒక సమన్వయ కమిటీని ఏర్పాటు చేయాలి, తద్వారా ఈ చట్టాలను అమలు చేసుకోవడానికి ఎలా చేసుకోవచ్చో మనం అందరం మాట్లాడుకోవచ్చు అని ఆ రోజు మీకు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత, అంటే మార్చి మూడు తర్వాత మీరు సాధ్యమైనంత త్వరగా అధికారులని, అంటే ఇప్పుడు ఐటీడీఏపీఓ గారిని, కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని అందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఒక చట్టాలపై ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న అధికారులందరికీ అవగాహన కలిగే విధంగా, అలాగే చట్టాలను ఏ విధంగా అమలు చేయాలి, ఇప్పుడున్న సమస్యలు ఏంటి, ఆదివాసీల్లో ఉన్న ఈ అపోహలు ఏంటి, అవన్నీ కూడా మాట్లాడి ఈ ఆదివాసీల్లో ఉన్న సందిగ్ధత అపోహలన్నీ కూడా తొలగించడానికి మీరు ఒక కార్యక్రమం చేయాలి, ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయాలని ఆదివాసీలందరి తరఫున నేను ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నా. జై ఆదివాసీ.